Hi, hello, నమస్తే, welcome to hit TV. నేను మీ శ్వేత గంగాధర్. ఈ రోజైతే చాలా విషయాలు మాట్లాడుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు the most famous senior journalist Suresh Kochattil గారు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సో చెప్పండి, రాష్ట్ర అంటే ఓవరాల్ ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది మదురో అరెస్ట్. అసలు ఆ అరెస్ట్ వెనకాల ఉన్న రీజన్ ఏంటి? ఏదైనా ఆర్థిక వ్యవస్థ పైన ఎఫెక్ట్ చూపిస్తుందా సార్?
ఈ అరెస్టు అనేది కొత్తదేం కాదు యుఎస్ పాలసీ చూస్తే.
Right.
Libya colonel Gaddafi, Saddam Hussein Iraq, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న రెజీమ్ ఎక్కడే కానీ యుఎస్కి నచ్చకపోతే ఆ గవర్నమెంట్ పడిపోతుంది.
ఓకే.
ఎస్పెషలీ డిక్టేటర్షిప్ ఉన్న గవర్నమెంట్. లిబియా అంతే సంగతి, ఇరాక్ కూడా అంతే. అది కాకుండా చాలా చిన్న చిన్న రాష్ట్రాలు ఉన్నాయి, అక్కడక్కడ యుఎస్ వాళ్ళు రెజీమ్ చేంజ్ చేశారు. Bangladesh is an example, Nepal is an example.
Okay.
అక్కడ వాళ్ళు ఇంకొక వే ప్రొటెస్ట్ ఆర్గనైజ్ చేసి దాన్ని స్పాన్సర్ చేసి చేస్తారు. ఇప్పుడు ఇరాన్లో నడుస్తుంది చూడండి, ప్రొటెస్ట్ నడుస్తుంది. ఇదొక చాలా కామన్ యుఎస్ పాలసీలో. ఇది మనం వియత్నాం నుంచి చూస్తూ వస్తుంటే చాలా మటుకు షా ఆఫ్ ఇరాన్ స్పాన్సర్ ఆయనే ఉండే. ఇక్కడ మయన్మార్లో Aung San Suu Kyi was a US sponsor. దాని తర్వాత జరిగిన చాలా మటుకు అక్కడిక్కడ జరిగిన ఆఫ్రికాలో జరిగిన కూల కూడా యుఎస్ చేయండి. ఇప్పుడు వెనిజువేలా ఎందుకు అది చాలామంది అడుగుతున్నారు. సో యుఎస్ యూజ్ చేసే లాజిక్ ఏంటంటే, వెనిజువేలా ఒక డ్రగ్ క్యాపిటల్ వరల్డ్. అది Latin అమెరికాలో అన్ని రాష్ట్రాల మీద ఉన్న ఆరోపణ.
Okay.
అది కొలంబియా కానివ్వండి, ఈక్వెడార్ కానివ్వండి, ఈవెన్ బ్రెజిల్ కానివ్వండి, వాళ్ళ మీద ఆరోపణ ఏం చేస్తారంటే కొకైన్ చాలా ప్రొడ్యూస్ చేస్తారు, అక్కడి నుంచి కొకైన్ బోట్లలో ఇంకా ఏదైనా రూట్తోని యూఎస్కి పంపిస్తున్నారు. యూఎస్లో చాలామంది యంగ్స్టర్స్ చనిపోతున్నారు ఈ Drugs తీసుకొని.
Okay.
సో దాని వ్యతిరేకంగా ఒక యుద్ధం నడుస్తుందని ఓకే, లాజిక్గా యాక్సెప్ట్ చేసుకుందాం మనం. కానీ అది కాదు కదా.
రైట్.
అదొకటే ఉంటే హ్యూగో షావెస్ దీనికన్నా ముందు ప్రెసిడెంట్ ఉండే. ఓకే, ఆయన ఉన్నప్పుడు కూడా వెనిజువేలన్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఇదే ఆరోపణలు ఉండే ఆ టైంలో. ఆయన చనిపోయిన తర్వాతనే మడూరో బికేమ్ the president. ఆయన ఫాలోవర్ ఉండే ఆయన. ఇప్పుడు జరుగుతున్న ఈ ఇప్పుడు ఆయన పట్టుకొని ఇది యూఎస్కి తీసుకెళ్లారు, ఇవాళ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు డ్రగ్ ఛార్జెస్ మీద. కానీ ఎన్ని రోజులు ఈ డ్రగ్ ఛార్జెస్ నడిపిస్తారు మీరు? ఏదో ఒక రోజు దీన్ని కొట్టుపడేస్తారు వాళ్ళు యూఎస్ కోర్టులో కూడా. సరే, వన్ వే అక్కడ యుఎస్ కోర్ట్స్ అన్ని పొలిటికల్గా ఉంటుంది, ఎందుకంటే మనలాంటి కాదు కోర్ట్స్ అక్కడ. జడ్జెస్ అందరూ పొలిటికల్ అపాయింటీస్. అంటే ఒబామా టైంలో అపాయింట్ చేసిన జడ్జ్, మనలాగంటే కొలీజియం సిస్టమ్ లేదు అక్కడ. డైరెక్ట్ వాళ్ళే అపాయింట్ చేస్తారు, ప్రెసిడెంట్ అపాయింట్ చేస్తారు, ఆయనకు ఫేవరెట్ ఎవరు ఉంటారో వారిని అపాయింట్ చేస్తారు జడ్జిగా.
ఓకే.
అది బుష్ టైంలో అపాయింట్ చేసిన జడ్జ్, క్లింటన్ టైంలో అపాయింట్ చేసిన జడ్జ్, ఇప్పుడు ట్రంప్ టైంలో అపాయింట్, దాని ముందు బైడెన్. సో వీళ్ళు యూజువల్లీ పొలిటికల్ డెసిషన్స్ ఇస్తారు. అంటే ఇప్పుడు ట్రంప్కి ఏదన్నా ఆయనకు ఫేవరెట్గా ఉన్న ఒక జడ్జ్ దగ్గర తీసుకెళ్తే ఫేవరెట్ ఆయనకు కావాల్సిన జడ్జ్మెంట్ వచ్చేస్తుంది, ఇది చేస్తారు వాళ్ళు.
ఓకే.
సో యూగా మనం Maduro will accept he'll be in jail for next 20-30 years.
కానీ అది కాదు అక్కడ వెనుజువేలాలో. వెనుజువేలా కన్నా అన్నిటికంటే పెద్ద డ్రగ్ కన్నా పెద్ద ఆయిల్ వెనుజువేలన్ క్రూడ్ ఆయిల్ అనేది. క్రూడ్ ఆయిల్ మూడు టైప్స్లో ఉంటుంది. అంటే ముందు మన రిఫైనరీకి పంపించి దాన్ని పెట్రోల్గా డీజిల్గా కన్వర్ట్ చేసే ముందు క్రూడ్ ఆయిల్ పైప్ లైన్ నుంచి పైకి తీసుకొచ్చేటప్పుడు మూడు టైప్స్ ఉంటుంది.
ఓకే.
ఒకటి లైట్ క్రూడ్ ఆయిల్, అది యూజువలీ బ్రెంట్ క్రూడ్ అంటారు, యూకే వైపు ఉంటుంది, యూఎస్ వైపు కూడా ఉంటుంది కొంచెం. షేల్ ఆయిల్ అంటారు యూఎస్లో. అది కాకుండా మిడ్ లెవెల్లో కొంచెం విస్కస్గా ఉంటుంది, కొంచెం మీరు థిక్గా ఏదైనా ఒక లిక్విడ్ ఉంటే ఫార్మాట్లో దాని మీడియం సైజు, దాని తర్వాత థిక్ ఆయిల్. ఈ థిక్ క్రూడ్ ఆయిల్ ప్రొడ్యూస్ చేసే లోకంలో మూడే రాష్ట్రాలు ఎక్కువగా, చాలామంది చేస్తారు కానీ ఎక్కువగా ఒకటి వెనుజువేలా, రెండోది కెనడా, మూడోది మెక్సికో అండ్ రష్యా.
Okay.
వీళ్ళు నడిమిట్లో ఆల్టర్నేట్ చేస్తున్నట్టు. ఇప్పుడు వెనుజువేలా దగ్గర ఉన్న ఆయిల్ రిజర్వ్స్ లోకంలో అందరికన్నా పెద్దది, ఈ bigger than Saudi Arabia.
Okay.
Saudi Arabia అందరు వరల్డ్స్ లార్జెస్ట్ ప్రొడ్యూసర్ అంటారు, కానీ యాక్చువల్లీ వెనుజువేలా దగ్గర ఉన్నది నెక్స్ట్ 800 సంవత్సరాల దాకా ప్రొడ్యూస్ చేయగలిసిన ఆయిల్ వాళ్ళ దగ్గర ఉంది.
Okay.
Something in the range of $19 trillion ఎంత ఉంది అది ఆయిల్. తోకుంటే పోవచ్చు మీరు, అంత ఆయిల్ ఉంది వాళ్ళ దగ్గర, and especially heavy crude oil. ఇప్పుడు యుఎస్ దగ్గర ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, వాళ్ళు యూజువల్లీ కెనడా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటుంటే ఆయిల్. ముందు కెనడా నుంచి 15% క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటుండే, హెవీ క్రూడ్ ఆయిల్. అది హెవీ అంటే మూడు టైప్లో హెవీయెస్ట్ అది. అది దాన్ని రిఫైనరీ పంపించి రిఫైన్ చేస్తారు. సో కెనడా వైపు ఉన్న నార్త్ అమెరికన్ రిఫైనరీస్ అన్ని యూఎస్లో ఉన్నది అందరూ హెవీ క్రూడ్ మీద డిపెండ్ అవుతారు.
ఓకే.
ఇప్పుడు కెనడా నుంచి 15 నుంచి కెనడా నుంచి 61% క్రూడ్ ఆయిల్ కెనడా నుంచి వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ లూయిజియానా పక్క నుంచి వస్తే, లూయిజియానా సైడ్ నుంచి కూడా చూస్తే అక్కడ కూడా చాలా మటుకు హెవీ క్రూడ్ ఆయిల్ వస్తుంది. మెక్సికో చాలా పంపిస్తారు. ఒకవైపు రష్యా కూడా, రష్యా నుంచి చాలా పెద్దగా, కానీ రష్యా నుంచి ఎప్పుడు కొనట్లేదు. రష్యా యుక్రెయిన్ వార్ తర్వాత అసలు లేదు, రష్యా సప్లై కూడా చేయట్లేదు. సో సెకండ్ ఎవరు, సెకండ్ అనేది ఎవరు కన్జ్యూమ్ ఎవరు చేస్తారు అది కూడా చూడాల్సింది మనం. కన్జ్యూమ్ చేసే నేషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. కన్జ్యూమ్ చేసే అన్నిటికంటే చైనా.
ఓకే.
చైనా వెనుజువేలా ఆయిల్ చాలా కొనుక్కుంటుండే. వాళ్ళు వెనుజువేలాలో ఉన్న ఆయిల్ ఇండస్ట్రీ అంత మోడర్న్ కాదు, ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి వాళ్ళ మీద శాంక్షన్స్ ఉంది, యుఎస్ శాంక్షన్. కొత్త ఎక్విప్మెంట్ కొనలేకపోతున్నారు, కొత్త ఫ్యాక్టరీలు పెట్టలేకపోతున్నారు వాళ్ళు, రిఫైనరీస్. సో చైనా వాళ్ళ వైపు నుంచి పెట్టుబడి పెట్టి వాళ్ళు దాన్ని మోడర్నైజ్ చేశారు. దాని బదులు వాళ్ళు అక్కడి నుంచి ఆయిల్ గుంజుకుంటున్నారు వెనజువేలా దగ్గర నుంచి. ఇప్పుడు US president Trump last 3 నెలల నుంచి ప్రెషర్ పెట్టిన తర్వాత అక్కడి నుంచి ఆయిల్ బయటకు వెళ్ళలేకపోతుంది.
ఓకే.
ట్యాంకర్లన్నీ ఆపేశారు, యుఎస్ నేవీ ట్యాంకర్స్ని డీటైన్ చేశారు, ఆయిల్ బయటకు వెళ్ళట్లేదు. రోజుకి దీనికన్నా ముందు, శాంక్షన్స్ కన్నా ముందు పీస్ఫుల్గా ఉన్నప్పుడు బైడెన్ ఎరాలో వెనుజువేలా ప్రతిరోజు $2 మిలియన్ ప్రొడ్యూస్ చేస్తుండే crude oil, $2 million, 2 million barrels sorry produce చేస్తుండే.
Okay. Okay.
ఇప్పుడు అది 0.5కి వచ్చేసింది. సో కెనడా నుంచి ఎక్కువ కొనుక్కుంటున్నారు యుఎస్. ఇప్పుడు యుఎస్ వాళ్ళ క్రూడ్ కూడా ప్రొడ్యూస్ చేస్తారు, షేల్ ఆయిల్ అంటారు దాన్ని.
ప్రెసిడెంట్ ట్రంప్ వచ్చిన తర్వాత చాలా ఎక్కువ చేశారు ప్రొడక్షన్ దాన్ని. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు లోకంలో నంబర్ 1 ఆయిల్ ప్రొడ్యూసర్ ఎవరని అడిగితే అది యునైటెడ్ స్టేట్స్, సౌదీ అరేబియా కాదు. కానీ వాళ్ళు వాళ్ళు ఆయిల్ ప్రొడ్యూస్ చేసుకుంటున్నారు. కానీ అప్పుడు కూడా వాళ్ళు బయట నుంచి ఎందుకు కొనుక్కుంటున్నారంటే ఇది రీజన్ అని చెప్పాను. వాళ్ళు సెటప్ చేసిన రిఫైనరీస్ అంతా హెవీ క్రూడ్ మీద సెటప్ చేశారు. యుఎస్ Produce చేసిందేమో light crude.
Right.
So వాళ్ళు అది ఎక్కువ రిఫైనరీస్ వాళ్ళు వాడుకోక్కర్లేదు, దానికి ఉన్నది సరిపోతుంది. కానీ హెవీ క్రూడ్ ఉన్న రిఫైనరీస్ అంతా వేస్ట్గా కూర్చున్నారు, వేకెంట్గా, పని లేకుండా. వాళ్ళకి ఇప్పుడు ఆయిల్ వస్తుంది వెనజువేలా వైపు నుంచి. సో ఈ డ్రగ్ అది ఇది డ్రగ్ మాఫియా అంటారు, కానీ మెయిన్ రీజన్ దీనికి అన్నిటికంటే ఎకనామిక్.
Okay.
ఈ క్రూడ్ ఆయిల్ కావాలి యుఎస్కి, ఎందుకంటే వరల్డ్ వైడ్ మార్కెట్ని డామినేట్ చేయాలంటే ఒకటి క్రూడ్, ఒకటి ఎకనామిక్, మూడోది మిలిటరీ. దీంట్లో ఆయిల్లో అన్నిటికంటే పెద్దది ఓపెక్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది, oil producing exporting countries అని చెప్పి. ఒక 80s 90sలో చాలా పవర్ఫుల్ ఉన్నారు వాళ్ళు.
Okay.
Saudi Arabia, Iran, Iraq, Venezuela ఇట్లాంటి రాష్ట్రాలు వాళ్ళు డిటర్మైన్ చేస్తారు. వాళ్ళు ఒక నెలకు ఒకసారి కలిసి ఈ నెల ఆయిల్ $70 ఉంటుంది అని ఒక డిసిషన్ తీసుకుంటారు పర్ బ్యారల్.
Okay.
దాన్ని బట్టి ప్రొడక్షన్ చేస్తారు. సో ఎకనామిక్స్లో ఒక థియరీ ఉంది, ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తే రేటు పడిపోతుంది.
Okay.
అది మన దగ్గర కూడా చూసుంటారు మీరు. టమాటా ఒక టైంలో 50 రూపాయలు కిలోకి అమ్ముతారు, లేకుంటే రోడ్డు మీద పడేస్తారు, 5 రూపాయలు కూడా రాదు. ఎందుకంటే ప్రొడక్షన్ ఎక్కువ అయిపోతుంది. ప్రొడక్షన్ ఎక్కువ అయిపోయినప్పుడు రేటు పడిపోతుంది. రేటు పడిపోయినప్పుడు వాళ్ళకి పట్టుబడి వాళ్ళకు డబ్బులు కూడా రాదు, వాళ్ళు రోడ్డు మీద పడేస్తారు, లేకుంటే డిస్ట్రెస్ సేల్ చేస్తారు.
Right.
ఉల్లిపాయలు కూడా అంతే. కానీ ఉల్లిపాయలకి ఇప్పుడు ఒక స్పెషల్ ఫెసిలిటీ ఏంటంటే వాళ్ళు కోల్డ్ స్టోరేజ్లో పెడతారు. ఇప్పుడు మీరు లసంగావ్ కానీ మహారాష్ట్ర వైపు వెళ్తే చాలా మటు పెద్ద పెద్ద కోల్డ్ స్టోరేజ్ సెటప్ చేశారు, దాంట్లో పెట్టేస్తారు. రేట్ తక్కువ ఉన్నప్పుడు కోల్డ్ స్టోరేజ్లో పెట్టేస్తారు. 10 రూపాయలు, 12 రూపాయలు, 15 రూపాయలు కిలో ఉన్నప్పుడు వాళ్ళు కోల్డ్ స్టోరేజ్ పెట్టి 50 రూపాయల కన్నా ఎక్కువ అయినప్పుడు కోల్డ్ స్టోరేజ్ నుంచి రిలీజ్ చేస్తారు దాన్ని.
Okay.
ఈ ఉల్లిపాయలు యూజువల్లీ 6 నెలల దాకా ఉంటుంది, ప్రాబ్లం లేదు. టమాటాలు అట్లా కాదు. ఆయిల్ కూడా అంతే. ఆయిల్ మీరు పంప్ చేయాల్సింది కంపల్సరీగా, లేకుంటే అది అక్కడ ఉండదు. ఎక్కువ రోజులు మీరు మార్కెట్లో మీ డిమాండ్ ఉండదు అన్నమాట. సో సౌదీ అరేబియా వైపు నుంచి చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు ట్రై చేస్తున్నారు రేట్ ఎక్కువ చేయడానికి, వాళ్ళతో కావట్లేదు. ఎందుకంటే యుఎస్ రేట్ ఎక్కువ చేయనీయట్లేదు ఒకటి. రెండోది చైనా అక్కడిక్కడి నుంచి కొనుక్కుంటున్నారు వాళ్ళు, రష్యా దగ్గర నుంచి కొనుక్కుంటున్నారు, వెనజువేలా దగ్గర నుంచి కొనుక్కుంటున్నారు. సో సౌదీ డిమాండ్ పడిపోయింది ఆయిల్ కోసం. అదే టైం యుఎస్లో ప్రెసిడెంట్ ట్రంప్ వచ్చే ముందు ప్రెసిడెంట్ బైడెన్ ఉన్నప్పుడు ఎన్వైర్న్మెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉండే. ఎన్వైర్న్మెంటల్ ఫ్యాక్టర్స్ ఎక్కువ డ్రిల్ చేయకూడదు, ఎక్కువ ఆయిల్ గుంజుకోకూడదు. షేల్ ఆయిల్ అంటే, షేల్ ఆయిల్ అంటే చాలా షాలోగా ఉంటుంది అది. డ్రిల్లింగ్ అంటే లాంగ్ టర్మ్గా ఎన్వైర్న్మెంట్ చాలా డేంజరస్ అది. కానీ ప్రెసిడెంట్ ట్రంప్ ఎన్వైర్న్మెంట్ పట్టించుకోడు. అసలు విండ్ మిల్స్ వద్దు మాకు, అది వద్దు మాకు, రిన్యూవబుల్ ఎనర్జీ వద్దు, మేము ఆయిలే డ్రిల్ చేసుకుంటాం అంటున్నారు. ఒకటి పొలిటికల్ యాంగిల్, ప్రెసిడెంట్ ట్రంప్కి కమ్యూనిస్ట్ వాళ్ళు అంటే నచ్చదు.
<laughs>
ఈయనేమో hard core communist, Cuba, Venezuela, North Korea.
చైనా కమ్యూనిస్ట్ ఉండే, కానీ ఇప్పుడు చైనా కమ్యూనిస్ట్గా లేరు.
Okay.
China has become more capitalist than communist. So అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్కి కావాల్సింది ఏంటంటే, ఒకటి ఆయన మిలిటరీ మైట్ చూపించడానికి. మనం చూసాం ఎట్లా బిల్డప్ ఇచ్చారు దీనికి. పెద్ద ఒక ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ తీసుకొచ్చి పెట్టారు. దాని తర్వాత దాంతోపాటు చాలామంది డెస్ట్రాయర్స్, దాని తర్వాత ఎయిర్క్రాఫ్ట్, హెలికాప్టర్స్ కానివ్వండి, డ్రోన్స్ కానీ చాలా యూజ్ చేశారు ఈ అటాక్లో. కానీ ఇప్పుడు లోకమంతా ఏం భయపడుతున్నారంటే, ఈయన చేసే ఇదే పని మళ్ళీ రేపు ఇంకెక్కడో చేయొచ్చా అని. ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చారు ఇరాన్కి, మీరు చూసుంటారు.
Okay.
"We are locked and ready" అన్నారు. అక్కడ రైట్స్ నడుస్తుంది. అక్కడ ఉన్న డాలర్, వాళ్ళ ఇరానియన్ రూపీ అంటే సారీ, ఇరానియన్ కరెన్సీ పడిపోయింది చాలా మటుకు. సో దాంతో వాళ్ళ ఇరాన్లో చాలా ప్రొటెస్ట్ నడుస్తుంది. వాళ్ళ కరెన్సీ అసలు షా ఆఫ్ ఇరాన్ ఉన్నప్పుడు 16, 17 ఉండే వాళ్ళ లోకల్ కరెన్సీ టు అ dollar. ఇప్పుడు 1.5 lakh rupees ఎక్కడ వస్తుంది? 1.5 lakh currency తీసుకెళ్తేనే వాళ్ళ కరెన్సీకి ఈక్వాలెంట్ అయితే ఒక డాలర్కి. అంత దారుణ స్థితిలో వచ్చేసారు ఇరాన్. ఇప్పుడు ఇరాన్లో రెజ్యూమ్ చేంజ్ జరగవచ్చు అంటే ఎస్.
ఓకే.
ఎందుకంటే ఇరాన్ దగ్గర కూడా చాలా మటుకు క్రూడ్ ఆయిల్ ఉంది. I think they are the third or fourth largest crude oil producer. కానీ వాళ్ళు కూడా శాంక్షన్ రెజీమ్స్లో ఉన్నారు. వాళ్ళు అమ్మలేకపోతున్నారు. చైనాకి అమ్మారు, దానికన్నా ముందు మనకు అమ్మారు. మనం ఇప్పుడు తీసుకుంటలేం వాళ్ళ దగ్గర నుంచి. సో వెనిజువేలాలో జరిగిన ఈ ఇప్పుడు ఏమంటున్నారంటే ట్రంప్ నేనే నడిపిస్తాం, మేమే నడిపిస్తాం గవర్నమెంట్ అంటున్నారు. అది ఎట్లా జరుగుతుందండి? యుఎస్కి ఒక హ్యాబిట్ ఉంది. వాళ్ళు ఎక్కడ వెళ్ళారో ఆ దేశాన్ని ధ్వంసం చేస్తారు.
Okay.
Iraq first take over చేసుకున్నప్పుడు, అఫ్ కోర్స్ బ్రిటిష్ టైం నుంచి వచ్చింది అనుకుంటే, బ్రిటిష్ వాళ్ళు అన్నారు వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ ఉందంటే యాటమ్ బాంబులు ఉంది మన సద్దాం హుసేన్ దగ్గర అని చెప్పి ఆయన మీద దాడి చేసి ఆయన చంపేశారు.
ఓకే.
తర్వాత ఏ బాంబు దొరకలేదు, ఏం దొరకలేదు. వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ లేకుండే. కానీ ఆ ఆయిల్ మార్కెట్కి వాళ్ళకి యాక్సెస్ వచ్చేసింది. ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నారంటే, ఈవెన్ కూడా ఇరాక్ కానీ మీరు ఇరాన్ కూడా చూస్తే చాలా మటుకు the early investors American companies, British companies. అది బీపీ ఉండొచ్చు, షెవ్రాన్ ఉండొచ్చు, వీళ్ళందరూ ఇన్వెస్ట్ చేశారు అక్కడ ఇనిషియలీ ఆయిల్ వెల్స్ని ప్రాస్పెక్ట్ చేయడం. కానీ ఒకసారి ఆయిల్, క్రూడ్ ఆయిల్ వచ్చిన తర్వాత వీళ్ళందరినీ గుడ్ బై చెప్పేశారు ఆ రాష్ట్రాలు. ఈవెన్ సౌదీ అరేబియా కూడా అంతే, ఆరామ్కో సెటప్ చేసుకున్నారు వాళ్ళు, పెద్ద కంపెనీ ఒకటి వాళ్ళదే సొంతం. వెనిజువేలాలో కూడా అదే జరిగింది. వెనిజువేలాలో ఎర్లీ వాళ్ళకి డబ్బులు లేనప్పుడు యుఎస్ కంపెనీస్ అక్కడ వెళ్ళి డబ్బులు పెట్టి ప్రాస్పెక్ట్ చేసి, ఎందుకంటే ఆయిల్ ప్రాస్పెక్ట్ చేయడం అంటే మన దగ్గర గోదావరి వైపు ఉంది బేసిన్లో, అటువైపు ముంబై హై ఉంది.
Okay.
మీరు 100 వెళ్ళు తవ్వుతే బోర్వెల్ లాగా ఉంటుందన్నమాట. బోర్వెల్ కన్నా చాలా కిందకి వెళ్ళాల్సి వస్తుంది ఆయిల్. అప్పుడు నెల నెలలు డ్రిల్ చేస్తేనే ఒక వెల్ బాటంకి వెళ్తారు మీరు.
Right.
100 well drill చేస్తే దాంట్లో ఒక వెల్లో క్రూడ్ వస్తుంది. అది కూడా అంత కెపాసిటీ ఉందో లేదో చూడాల్సి వస్తుంది అనమాట. సో మీరు ఫెయిలియర్ రేట్ చాలా హై.
ఓకే.
యుఎస్ కంపెనీస్ ఏం చేశారంటే చాలా సంవత్సరాల నుంచి వెనజువేలాలో పెట్టుబడి పెట్టారు వాళ్ళు. ఇప్పుడు కాదు, 60s దానికన్నా ముందు కూడా. వాళ్ళు ప్రాస్పెక్ట్ చేసి తీసిన ఆయిల్, వాళ్ళకి ఆయిల్ ఒకసారి వచ్చిన తర్వాత అక్కడున్న గవర్నమెంట్ ఏమన్నారంటే, ఒక మా చాలా బాగా పనిచేశారు, thank you very much, మీరు ఇప్పుడు వెళ్ళిపోవచ్చు.
వాళ్ళు అడిగారంటే, మేము పెట్టిన పెట్టుబడి ఏంటి, మేము కాంట్రాక్ట్ సైన్ చేసాం కదా మీతోని, 50 సంవత్సరాల దాకా మేమే తవ్వుకుంటూ తీసుకెళ్ళిపోతాం, మీకు రాయల్టీ ఇస్తాం పర్ బ్యారెల్ ఇంత అని చెప్పి. అదంతా లేదు, అయిపోయింది కథం అగ్రిమెంట్ అని చెప్పి ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు right from Hugo Chavez to Maduro వీళ్ళందరూ యుఎస్ కంపెనీస్తో మాకు సంబంధం లేదు. ఇప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్ ఏమంటున్నారంటే, యుఎస్ కంపెనీస్ ఎవరెవరు పెట్టుబడి పెట్టారో ఆ కంపెనీ ఇప్పుడు లేకున్నా కానీ US will run the Venezuelan oil market. So ఈ క్రూడ్ ఆయిల్ యూఎస్కి తీసుకొస్తారు, ఇంకా ఎక్కడ అమ్మాలంటే అమ్ముకుంటారు. For example, one of the biggest buyers was China. Last ఒక 10 సంవత్సరాల్లో, 15 సంవత్సరాలు చైనా చాలా పెట్టుబడి పెట్టింది అక్కడ రిఫైనరీస్ చెప్పాను చూడండి, మోడర్నైజ్ చేయడానికి. సో చైనాకు కూడా అమ్మొచ్చు.
Okay.
So at the same time Russian oil మార్కెట్లో రావట్లేదు ఇంకా. అది ఇప్పుడు యూక్రెయిన్ వార్ తర్వాత బహుశా బయటకు వస్తుంది అది కూడా. సో యూఎస్ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒక కంట్రోల్ చేస్తున్నారు వాళ్ళంతా ఆయిల్ మార్కెట్ని కంప్లీట్గా. ఈ డ్రగ్ ఛార్జెస్ గిగ్ ఛార్జెస్ అంతా ఓన్లీ ఎక్స్క్యూస్ ఆయన బయటకు చేయడానికి, mainly to control the oil market. అది ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు ఆయన క్లియర్గా అన్నారు చూడండి, అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఎందుకు అక్కడ యూఎస్, మేమే గవర్నమెంట్ నడిపిస్తాం, ఆయిల్ అన్ని డ్రిల్ చేసి మా కంపెనీలు చేస్తారు, యూఎస్ కంపెనీలు చేస్తారు, అది ఎట్లా చేస్తారని మీరు ఒక ఇండిపెండెంట్ నేషన్కి వెళ్ళి టేక్ ఓవర్ చేసి మీ ప్రెసిడెంట్ని జైలు వేసేసి పట్టుకుపోయి వాళ్ళ దేశంలో పెట్టుకొని దాని తర్వాత మీరు తీసుకొచ్చి అంటున్నారు మేమే నడిపిస్తాం ఈ దేశం అంటే ఎట్లా ఉంటుంది? రేపు ఆలోచించండి, హైపోథెటికల్ సిచ్యువేషన్. రేపు పాకిస్తాన్ని యుఎస్ అంటారు మేమే పాకిస్తాన్ నడిపిస్తామంటే ఎట్లా ఉంటుంది? భారతదేశం చేయలేరు వాళ్ళు, because we are democratic అంటే. కానీ Dictatorship దగ్గర వెళ్ళి నువ్వు డిక్టేటర్, నువ్వు నేను తీసేస్తాను, నేను జైలు వేసేస్తాను, డ్రగ్ ఛార్జెస్ అది ఇది కరప్షన్ అని చెప్పి ఆయన వేసేస్తారు.
Right.
కంట్రీ మేమే నడిపిస్తా అంటున్నారు వాళ్ళు, దేశం మేమే నడిపిస్తాం. అట్లా అది మీ ఇంకొక దేశం, అది వాళ్ళ దగ్గర ఒక ఎలక్టెడ్ గవర్నమెంట్ ఉంది, elected whatever it is. ఇప్పుడు ఒక వైస్ ప్రెసిడెంట్ ఉంది, ఆమె టేక్ ఓవర్ చేసుకుంటుంది. ఇప్పుడు ఆమె ధమ్కి ఇస్తున్నారు ప్రెసిడెంట్ ట్రంప్, మీరు బిహేవ్ చేయకపోతే, మేము చెప్పిందంత మాట వినకపోతే మిమ్మల్ని కూడా అదే పొజిషన్లో తీసుకొచ్చేస్తాం, మర్డర్ చేసినట్లయితే ఆయన మిమ్మల్ని కూడా జైలు వేసేస్తాం. సో అమెరికా ఒక లోక పోలీస్ అయిపోయారు వాళ్ళు. ఫస్ట్ నుంచి అదే అనుకుంటాం, మేమే లోకంలో నెంబర్ 1 పోలీస్ మ్యాన్, మేమే చూసుకుంటాం, ఇది ఎవరికి ఏం కావాలో మాకు తెలుసు. దాంట్లో అందరు చాలా తక్కువ పట్టించుకుంటూ దాంట్లో మనం ఒకరు, అసలు మనం పట్టించుకోవట్లేదు యూఎస్ని.
Okay.
మనకు కావాల్సి మనం చేసుకుంటున్నాం, మనకేమైనా ఆయుధాలు కావాలంటే కొనుక్కుంటున్నాం, మనకేమైనా ప్లేన్లు కావాలంటే కొనుక్కుంటున్నాం, హెలికాప్టర్స్ కావాలంటే కొనుక్కుంటున్నాం, టెక్నాలజీ కావాలంటే కొనుక్కుంటున్నాం వాళ్ళ దగ్గర నుంచి. కానీ మనం వాళ్ళు డిక్టేట్ చేసిన లైన్ ప్రకారం సంతకం పెట్టాం మనం. చాలా క్లియర్. టారిఫ్లు తెలిసిపోయింది మనకి. టారిఫ్ వార్ వచ్చినప్పుడు ఈ మన దేశం మీద 50% టారిఫ్ పెట్టినప్పుడు కూడా మనం రియాక్ట్ కాలేదు.
ఓకే.
చాలా దేశాలు, వియత్నాం కానీ థాయిలాండ్ ఇట్లాంటి దేశాలు వెళ్ళి అమెరికా కాళ్ళ పడ్డేది, ప్లీజ్ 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 అని చెప్పి సంతకం చేసుకున్నారు వాళ్ళు. మనం చేయలేదు. మన నవంబర్ ఎక్స్పోర్ట్స్ ఇంకా డిసెంబర్ ఫిగర్ రాలేదు, కానీ November exports is higher than last November యూఎస్కి.
Okay.
ఆలోచించండి, టారిఫ్ ఉండి కూడా మన ఎక్స్పోర్ట్స్ ఇంక్రీజ్ అయింది యూఎస్కి. తగ్గాలి కదా యాక్చువల్లీ, తగ్గలేదు.
Right.
ఫస్ట్ 2 నెలలు తగ్గింది, దాని తర్వాత ఇప్పుడు ఇంక్రీజ్ అవుతుంది. అంటే ఇమ్మీడియట్ ఇంపాక్ట్ పోయిందన్నమాట.
అంటే $10 పెట్టి మన దగ్గర నుంచి ఒక ప్రోడక్ట్ కొంటే మనిషి ఇప్పుడు $15 కొనడానికి రెడీ ఉన్నారు యూఎస్లో. ఎందుకంటే మనం కట్టట్లేదు టారిఫ్, వాళ్ళు కడుతున్నారు టారిఫ్.
రైట్.
The president Trump ఎప్పుడు ఏమంటారంటే, నేను టారిఫ్ పెట్టాను, ఇంత బిలియన్స్ కలెక్ట్ చేశానంటే ఎవరి దగ్గర నుంచి? అమెరికన్ కంపెనీస్ ఎవరు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, ఇంపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నారు, వాళ్ళు కన్జ్యూమర్ దగ్గర నుంచి తీసుకుంటున్నారు.
Okay.
ఆ ఇండియన్ కంపెనీస్కి ఏం పోదు, మన రేట్ ఎక్కువ అవుతుంది, అదొకటే ప్రాబ్లం. సో డిమాండ్ తగ్గొచ్చు.
Okay.
For example ఇప్పుడు టెక్స్టైల్స్ తీసుకుంటే బంగ్లాదేశ్ మన పెద్ద కాంపిటీటర్, వాళ్ళు చాలా చీప్గా అమ్ముతుండే ముందు కూడా. ఇప్పుడు వాళ్ళకి ఇంకా ఈక్వల్, ఎందుకంటే వాళ్ళ మీద 15% ఉంది, మన మీద 50% ఉంది. సో న్యాచురల్లీ వాళ్ళ టెక్స్టైల్స్ తక్కువ ఉంటుంది. కానీ quality wise maybe that is the reason Bharat ఇప్పుడు మళ్ళీ బాగా పర్ఫామ్ చేస్తున్నారు. షిమ్స్ కూడా అంతే. మన I think somewhere Ecuador, Bolivia somewhere వాళ్ళు మన కాంపిటీటర్ షిమ్స్లో యూఎస్కి సప్లై చేశారు. సో ఆమె అక్కడ మన ఆంధ్ర వైపు నుంచి వెళ్ళే షిమ్స్ అంతా చాలా మటుకు మార్కెట్ పడిపోయింది ఫస్ట్ రన్, కానీ వాళ్ళు Domestic market చూసుకుంటున్నారు వాళ్ళు.
Okay.
బహుశా ఇప్పుడు మనం ఇంకా ఒక నెల లోపల అగ్రిమెంట్ సైన్ చేయబోతున్నాం యూఎస్తోని. సైన్ చేసిన తర్వాత we'll come back to square one again.
Okay.
First ఉన్న టారిఫ్కి వచ్చేస్తాం మనం. జీరో కాదు ఎప్పుడు, ఏదో 10-15% ఉంటుంది ఎప్పుడు టారిఫ్ ఉంటుంది.
ఏం అగ్రిమెంట్ చేయబోతున్నాం సార్?
అది మన దగ్గర వాళ్ళ దగ్గర ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేస్తున్నాం కదా, అదే పీయూష్ గోయల్ గారు నెగోషియేట్ చేస్తున్నారు.
Okay.
ట్రేడ్ టాక్స్ అంటాం మనం దాన్ని.
Okay.
దాని ఫస్ట్ ఫేజ్ మనం చేయబోతున్నాం ఇప్పుడు. ట్రేడ్ టాక్స్ ఫస్ట్ ఫేజ్ అయిపోతుంది బహుశా ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ ఫైనలైజ్ చేసేసుకున్నాం. దాంతో మన టారిఫ్ తగ్గుతుంది, మనం కూడా యూఎస్కి యాక్సెస్ ఇస్తాం. వాళ్ళ మార్కెట్ నుంచి వచ్చే ఒప్పందం ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ ప్రోడక్ట్స్ ఇక్కడ అమ్మొచ్చు, మనం కూడా మన ప్రోడక్ట్స్ అక్కడ అమ్ముకోవచ్చు. ఈ రేట్లో వాళ్ళ దగ్గర కస్టమ్స్ డ్యూటీ, మన దగ్గర ఈ రేట్లో కస్టమ్స్ డ్యూటీ, Tariff అంటారు వాళ్ళు దాన్ని.
Right. Okay.
ఇది మనం చేయబోయే ఒప్పందం. ఆల్రెడీ యూకే చేసుకున్నారు, థాయిలాండ్ చేసుకున్నారు, వియత్నాం చేసుకున్నారు, కొన్ని 10-15 రాష్ట్రాలు చేసుకున్నారు.
ఓకే.
కానీ అది కాదు ఇక్కడ పాయింట్ ఎక్కడ వస్తున్నారు, మనం తిరిగి వెనజువేలాకి వచ్చినప్పుడు వెనజువేలన్ ఎకానమీని కంట్రోల్ చేయడానికి ట్రై చేసిన ట్రంప్ అటెంప్ట్ ఇది.
ఓకే.
చాలా రోజులు ట్రై చేస్తున్నారు వెనజువేలాని, ఎందుకంటే వానికి నచ్చదు, కొంతమంది నచ్చరు అసలు. For example Cuba, Fidel Castro ఉన్న టైం నుంచే క్యూబా అమెరికాతో ఉన్న టెన్షన్ చాలా ఉన్నాయి. ప్రెసిడెంట్ కెనడీ ఉన్నప్పుడు క్యూబన్ మిసైల్ క్రైసిస్ జరిగింది, బే ఆఫ్ పిగ్స్ అని చెప్పి. సోవియట్ ఆయుధాలు, న్యూక్లియర్ ఆయుధాలు తీసుకొచ్చి క్యూబాలో పెట్టారు, అది పెద్ద ఇష్యూ అయిపోయింది అప్పుడు.
Okay.
దాని తర్వాత ఒక వరల్డ్ బిగ్గెస్ట్ స్టాండ్ ఆఫ్ ఉండేది. దాని తర్వాత వాళ్ళు తీసుకెళ్ళిపోయారు రష్యా రిటర్న్. క్యూబన్ రెజ్యూమ్ కూడా కమ్యూనిస్ట్ రెజ్యూమ్, కానీ ఇప్పుడు కొంచెం చల్లబడ్డారు వాళ్ళు కొంచెం. కానీ వాళ్ళు కూడా ఇప్పుడు గొడవ చేస్తున్నారు, వెనిజువేలా లాగా మమ్మల్ని అట్లా చూసుకుంటే మేము చూసుకుంటాం మిమ్మల్ని అని చెప్పి. కానీ అక్కడ తినడానికి తిండి లేదు వాళ్ళ దగ్గర, ఎలక్ట్రిసిటీ సప్లైస్ లేదు, వాళ్ళ క్రూడ్ ఆయిల్ సప్లైస్ చాలా. క్యూబా ఇన్ఫ్యాక్ట్ వెనిజువేలా దగ్గర నుంచి కొనుక్కుంటుండే, వాళ్ళప్పుడు ఆగిపోతుంది, జీరో అయిపోతుంది. వాళ్ళు ఎక్కడి నుంచి కొనుక్కుంటారు, వాళ్ళు డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. సో దాని పరిస్థితిలో Cuba is the next target. దాని తర్వాత బహుశా ఇరాన్ ఉండొచ్చు, దానికన్నా ముందు కూడా ఇరాన్ రావచ్చు. ఇరానియన్ రెజిమ్ ఏ రోజైనా అప్పుడు నెక్స్ట్ 1 మంత్లో పడిపోతుంది, అది 100% అది. ఎందుకంటే ఒకటి వాళ్ళ ప్రెసిడెంట్ మాట్లాడే లాంగ్వేజ్ చూడండి, ఫస్ట్ టైం వాళ్ళు అరగెంట్గా మాట్లాడలేదు, చాలా సాఫ్ట్గా మాట్లాడుతున్నారు. సరే నాకు తెలుసు మీకు ప్రాబ్లం ఉంది, మన కరెన్సీ చాలా వీక్ అయిపోయింది, అసలు మీరు మీ పెట్టుబడి అంతా ఏం జీరోగా అయిపోయింది ఆల్మోస్ట్, మీకు ఎక్కడ యాక్సెస్ చేయలేకపోతున్నారు మార్కెట్, మీరు అమ్మలేకపోతున్నారు, మాకు తెలుసు ఈ ప్రాబ్లమ్స్ ఉంది, మనం కూర్చొని మాట్లాడదాం అంటున్నారు. కానీ అక్కడ ఉన్న ట్రేడర్స్ రెడీగా లేరు, వాళ్ళు మొత్తం షాపులన్నీ బంద్ చేసి వాళ్ళు గొడవ చేస్తున్నారు వాళ్ళు అనమాట. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇరాన్లో ఉన్న రెజీమ్ని ఆల్రెడీ షా ఆఫ్ ఇరాన్ కొడుకు, ఓల్డ్ షా ఆఫ్ ఇరాన్ వాళ్ళ కొడుకు ఇప్పుడు మొన్న ఒక మెసేజ్ పంపించిండు, డెమోక్రసీ కావాలి, మేము రిటర్న్ వస్తున్నాం అది ఇది అని చెప్పేసి. బహుశా యుఎస్ ఆయన్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతారు ఇప్పుడు, జరగబోయేది అది. ఆఫ్ఘనిస్తాన్ మనం చూసాం, అది మొత్తం గాన్ కేసు అది. ఎందుకంటే వీళ్ళు అదే పని ఎక్కడ చేశారు, అక్కడ వెళ్ళి ఫస్ట్ సోవియట్స్ని తరిమి కొట్టారు. సోవియట్స్ వెళ్ళిపోయిన తర్వాత అల్ఖాయిదా వచ్చారు, అల్ఖాయిదా వీళ్ళ మీద కొట్టారు. ఇప్పుడు వీళ్ళు అల్ఖాయిదా మీద కొడితే వాళ్ళు వెళ్ళి యుఎస్ ట్విన్ టవర్స్ బాంబింగ్ చేశారు. దాని తర్వాత మళ్ళీ వచ్చి ఒసామా బిన్ లాడెన్ని అబోటాబాద్ పాకిస్తాన్లో పట్టుకున్నారు. దాని తర్వాత ఆఫ్ఘనిస్తాన్ నుంచి పారిపోయారు వీళ్ళందరూ కలిసి, ఇంక్లూడింగ్ నేటో. అక్కడ ఉన్న ఆయుధాలను అక్కడ పడేసి వెళ్ళిపోయి పారిపోయారు యుఎస్ కానీ నేటో కానీ. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ నడిపిస్తున్నారు, నాకు తెలిసింది అక్కడ. పాకిస్తాన్ సంగతి కూడా అంతే. పాకిస్తాన్లో ఇప్పుడున్న మొత్తం కంట్రోల్ యునైటెడ్ స్టేట్స్ దగ్గర ఉంది కంప్లీట్గా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.